హలో అండి, నమస్తే. ఇది మునగాకండి. ఓన్లీ ఆకునే తీసుకున్నానండి. చిన్న చిన్న కొమ్మలున్నా పర్లేదు. దీంతో కారపొడి చేస్తున్నానండి. ఎలా చేయాలో చూపిస్తానండి. కొంతమంది తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చేస్తున్నానండి. ఎండుమిరపకాయలు ఒక 5-6 తీసుకున్నానండి. ఇవి కారం ఎక్కువగా ఉన్నాయి, అందుకే కొన్నే తీసుకున్నాను. మీకు ఇంకొంచెం కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఒక 1 స్పూన్ ఆయిల్ వేసానండి, ఎక్కువ వేసుకోలేదు. వేసి దీన్ని కొంచెం కలర్ చేంజ్ వరకు వేయించాను. తర్వాత శనగపప్పు, మినపప్పు 2-2 స్పూన్స్ వేసానండి. తర్వాత మెంతులు కూడా 1 స్పూన్ వేసానండి. మెంతులు వేయడం వల్ల టేస్ట్ వస్తుంది, ఇంకా మనకి షుగర్ లెవెల్స్ కూడా తగ్గిస్తుంది కదండి మెంతులు. దానివల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం మెంతులు వేస్తే కారపొడిలో, దేంట్లో అయినా వేసుకోవచ్చండి. ఇంకా 1 స్పూన్ జీలకర్ర కూడా వేసానండి. వేసి వీటిని ఇప్పుడు మొత్తం వేయించుకోవాలండి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటాను. ఇవి వేగిన తర్వాత దీంట్లో మునగా కింద కడిగి శుభ్రంగా పెట్టుకున్నానండి. వాటర్ లేకుండా చేసుకున్నాను. కొంచెం గాలికి ఫ్యాన్ కింద ఆరబెట్టానండి దీన్ని. చూడండి, ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. వాటర్ ఉంటే మళ్ళీ పేస్ట్లా అయిపోతుందండి, అందుకని ఆరబెట్టుకోవాలి ఆకుని. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసానండి. వేసుకొని రెండింటిని కలిపి పొడి పొడిగా వేయించుకోవాలండి. మనకి మునగాకు 300 రకాల వ్యాధులు నయం చేస్తుందంటండి. హెల్త్కి అయితే చాలా మంచిదంట. ఈ ఆకుని మనం పప్పులో కూడా వేసుకోవచ్చండి. ఇంకా పొడిలాగా చేసి మనం చపాతీ పిండి, పుల్కా ఇట్లా చేసుకుంటాం కదండి, దాంట్లో కూడా వేసి కలుపుకొని మనం చపాతీ చేసుకోవచ్చండి. దీంట్లో ఏసీ విటమిన్లు ఉంటాయండి. మొత్తం వేగిపోయిందండి, చూడండి మొత్తం వేగింది కదా, కలర్ చేంజ్ అయిపోయింది. ఇలా పొడి పొడిగా వేయించుకోవాలి దీన్ని. తర్వాత ఇది చల్లగా అయిన తర్వాత పొడి చేసుకోవాలండి. వేడి మీద పడితే పేస్ట్లా అయిపోతుంది, అందుకని చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చూడండి చల్లగా అయిపోయింది, పొడి పొడిగా అవుతుంది కదా. ఇలా అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం దీన్ని. ఇప్పుడు దీంట్లో ఒక 4 వెల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకుంటానండి. చూడండి, ఈ విధంగా పొడి పట్టుకోవాలి. సాల్ట్ కొంచెం తక్కువైందండి, ఇందాక సాల్ట్ వేసి మీకు మిస్ అయింది వీడియో. ఇంకొంచెం సాల్ట్ వేసుకున్నాను, ఫస్ట్ వేసి పట్టుకోండి మీరు. ఈ విధంగా పొడి చేసుకోవాలండి. మనకి ఈ పొడి చపాతీలోకి బాగుంటుంది, ఇడ్లీలోకి, దోశలోకి, దేంట్లోకైనా, అన్నంలోకైనా సరే అండి. వేడివేడి అన్నంలో కూడా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే దోశలో వేసుకుని ట్రై చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.